Angel బ్రోకింగ్లో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి పది షేర్లు బోనస్గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ ఇరవై నాలుగు గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డీమ్యాట్ అకౌంట్లో మేము చెప్పిన పది బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు పది షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రదాడి తర్వాత ప్రతి భారతీయుడి రక్తం మరిగిపోతుంది. మన దేశంలో మనమున్నా కూడా తీవ్రవాదులు వదిలిపెట్టడం లేదు. పాకిస్తాన్ కుక్కలు ఇంకా పిచ్చి కుక్కల్లా పేటరేగిపోతున్నాయి. హాయిగా సాయంత్రం వేళ పచ్చని మైదానంలో మన వాళ్ళు సేద తీరుతూ ఉన్నారు. అనంత్నాగ్ జిల్లా పెహల్గాం అంటే మినీ స్విట్జర్లాండ్ అని పేరు. చాలా ఆహ్లాదంగా కొండల మధ్య స్వర్గంలా ఉండే ప్రాంతం అది. దాదాపుగా మూడు వేల మందికి పైగా జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులున్నారు. సరిగ్గా ఆ సమయంలోనే పచ్చిక మైదానంలోకి చాలా మంది వెళ్తున్నారు. కొంతమంది బైసరన్ లోయలో ఎంజాయ్ చేస్తున్నారు. ఈ లోయ ఇంకా అందంగా ఉంటుంది. కొండల మధ్య ప్రాంతంలో చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. అయితే సరిగ్గా మూడు గంటల ప్రాంతంలో తీవ్రవాదులు అక్కడికి వస్తూనే విచక్షణారహితంగా సెలెక్టివ్గా మగవారిపై తుపాకీ గురిపెట్టి కాల్చి చంపారు. ఆ తర్వాత కొంతమందిని పేర్లు అడిగి హిందూ అని తెలుసుకుని మరీ కాల్చి చంపారు. మమ్మల్ని వదిలేయాలని ప్రాధేయపడ్డా కూడా వదిలిపెట్టలేదు. విశాలమైన ప్రాంతం కావడంతో పారిపోవడానికి కూడా దారి లేదు. ఐదుగురు ఉగ్రవాదులు మగవాళ్లనే కాల్చి చంపారు. ఆ తర్వాత ఒక్కొక్కరిని నిలబెట్టి చంపటం మొదలుపెట్టారు. ఆ వ్యక్తి పేరు చెప్పగానే హిందూ అని భావించి తలకు దగ్గరగా ఏకే ఫార్టీ సెవెన్ పెట్టి కాల్చి చంపేశారు. కర్ణాటకకు చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి మంజునాథరావు తన భార్య పల్లవి ఎనిమిదేళ్ల కొడుకుతో కలిసి వెళ్లారు. కానీ భార్య కొడుకు ముందే మంజునాథరావుని తుపాకీతో చంపడంతో వారిద్దరూ వణికిపోయారు. అయితే దూరంగా కాల్పులు జరుపుతూ ఉండడంతో తీవ్రవాదులు వచ్చారు, పారిపోండని కొంతమంది గట్టిగా కేకలు వేయడంతో దూరంగా ఉన్న వాళ్ళు కింద పడుతూ లేస్తూ పారిపోయారు. ఈ ఘటనలో కొంతమంది గాయపడ్డారు. హైదరాబాద్కు చెందిన సబ్సిడరీ ఇంటెలిజెన్స్ బ్యూరో కార్యాలయంలో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్న మనీష్ రంజన్ కుటుంబ సభ్యులతో కలిసి కశ్మీర్ పర్యటనకు వెళ్లారు. భార్య ఇద్దరు పిల్లల ముందే ఆయన ఐడి కార్డును తేమని బెదిరించి కాల్చి చంపారు. మనీష్ the Bihar, ఉద్యోగ రీత్యా ఆయన హైదరాబాద్లో ఉంటున్నారు. ఇక కొత్తగా పెళ్లిన జంట హనీమూన్ కోసం కశ్మీర్ వెళ్ళింది. కానీ భార్యను వదిలేసిన ఆ నీచులు భర్తను కాల్చి చంపేశారు. ఇలా ఒకటా రెండా, ఏ ఒక్కరి కథ విన్నా సరే అత్యంత దయనీయంగా ఉంది. ఈ ఘటనలో మొత్తం ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. అయితే పహల్గాంలో గుర్రం నడుపుతూ జీవనం గడుపుతున్నాడు సయ్యద్ హుస్సేన్ షా. ఎందుకంటే బైసరన్ వెళ్లాలంటే నడిచి వెళ్ళాలి, లేదంటే గుర్రం మీద వెళ్ళాలి. ఇక్కడకు రవాణా సౌకర్యం లేదు. పర్యాటకులు ఇక్కడ క్యాంపులు ఏర్పాటు చేసుకుని ఎంజాయ్ చేస్తుంటారు. వయసు పైబడిన వారు లేదా పిల్లలు ఇతరులు గుర్రం మీద స్వారీ చేస్తూ వెళతారు. అందుకు హుస్సేన్ కొంత డబ్బు తీసుకుంటాడు. ఇక తీవ్రవాదులు హిందువులను కాల్చి చంపుతుంటే హుస్సేన్ అడ్డుకున్నాడు. మీరెందుకు అమాయకులను చంపుతున్నారు? ఇది పద్ధతి కాదు, మీరిక్కడి నుంచి వెళ్ళిపోవాలని తుపాకీ గుంజుకునే ప్రయత్నం చేశాడు హుస్సేన్.
కానీ వాళ్లు వినలేదు. దీంతో హుస్సేన్ తుపాకీ లాక్కునేందుకు వారితో పోరాటం చేశాడు. నలుగురు కలిసి ఆయన నెట్టేసినా కూడా వెనక్కి తగ్గలేదు. పర్యాటకులను వెళ్ళిపోమని చెప్పి తాను పోరాడాడు. కానీ ఆ తీవ్రవాద కుక్కలు హుస్సేన్ను కూడా పాశవికంగా కాల్చి చంపాయి. తుపాకీతో చంపి అక్కడి నుంచి వెళ్లిపోయారు. పర్యాటకులను కార్ పార్కింగ్ నుంచి రోజు గుర్రం మీద తీసుకెళ్లేవాడు హుస్సేన్. కానీ అతను తనకు జీవనోపాధినిచ్చే పర్యాటకులను కాపాడాలనుకున్నాడు. కానీ ప్రాణాలు వదిలేశాడు. అయితే బైసరన్లో ఉగ్రదాడి జరిగిందని తెలియగానే అతని తల్లి ఫోన్ చేసింది. భార్య కాల్ చేసినా కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అయితే పోలీసులను సంప్రదించగా మొదట హుస్సేన్ గాయపడ్డాడని చెప్పారు. కానీ ప్రత్యక్ష సాక్షులు చెప్పిన తర్వాత హుస్సేన్ చనిపోయాడని తెలిసింది. ఆ తర్వాత పోలీసులు కూడా మీ కొడుకు పర్యాటకులను కాపాడే ప్రయత్నంలో తీవ్రవాదులతో పోరాడి చనిపోయాడని చెప్పారు. దీంతో అతని మీదే ఆధారపడ్డ తల్లిదండ్రులు, భార్య, పిల్లలు కన్నీటి పర్యంతమయ్యారు. అయితే బైసరన్ పక్క సెక్టార్లో గస్తీలో ఉన్న మన సైనికులు తుపాకీ చప్పుళ్లు విని వెంటనే వాహనాలు అక్కడికి చేరుకున్నారు. కానీ అక్కడ పరిస్థితి భీకరంగా ఉంది. ఇక టూరిస్టులైతే మన సైనికులను చూసినా కూడా వణికిపోతూ ఉన్నారు. మేము భారత సైనికులమని చెప్పినా కూడా పర్యాటకులు షాక్లో వారి మాటలు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే తీవ్రవాదులు కూడా మన సైనికుల్లాంటి దుస్తుల్లోనే వచ్చి చంపేశారు. దీంతో మన సైనికులు వచ్చిన ఆ డ్రెస్లోనే రావడంతో వారిని చూసి గజగజ వణికిపోయారు. ఇక కొన్నాళ్లకు తేరుకొని వీరు మన సైనికులని అర్థం చేసుకున్నారు. ఆ తర్వాత మా వాళ్లను కాపాడమని ప్రాధేయపడటం మొదలుపెట్టారు. అయితే సైనికులు వచ్చే సమయానికే కొంతమంది స్థానికులు గాయాల పాలైన వారిని తరలిస్తున్నారు. ఇంతలో భద్రతా బలగాలు సమాచారం ఇవ్వడంతో హెలికాప్టర్లను రప్పించి గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన గురించి తెలియగానే యావత్ దేశం ఉడికిపోతూ ఉంది. మనం ఏం చేస్తున్నాం, మన ప్రభుత్వం ఏం చేస్తుందని నిలదీస్తున్నారు. ఎందుకంటే ఈ ఘటన జరిగింది సరిహద్దుల్లో కాదు, కశ్మీర్ నడి మధ్యలో ఉన్న లోయ ప్రాంతంలో. అంటే అంతలోనికి చొచ్చుకుని వచ్చి తీవ్రవాదులు మన సోదరులను కాల్చి చంపేశారు. ఎన్నాళ్లు కశ్మీర్ భద్రంగా ఉందన్న విషయం అవాస్తవమని తేలిపోయింది. ఇక ప్రధాని నరేంద్ర మోడీ సౌదీ నుంచి వేగంగా వెనక్కి వచ్చేశారు. ఈ లోపే అమిత్ షాను కశ్మీర్ వెళ్లమని ఆదేశించారు. కానీ ఏం లాభం, అప్పటికే జరగాల్సిందంతా జరిగిపోయింది. ఒకప్పుడు మనం సర్జికల్ స్ట్రైక్ చేశాం, ఈ విషయాన్ని మోడీ గొప్పగా చెప్పారు. కానీ ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్ చేస్తారో లేదంటే ఆ తీవ్రవాదులను వాళ్ళను పుట్టించిన అయ్యల దగ్గరే కాల్చి చంపుతారో తెలియదు. మరోసారి ఇలాంటి చర్యకు దిగాలంటే పాకిస్తాన్ తీవ్రవాదులు ఉచ్చపోసుకునేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మన దేశంలోని యువత సహా అంతా పాకిస్తాన్పై కోపంగా ఉన్నారు. పెహల్గాం ఘటనకు నిరసనగా ముప్పై ఐదేళ్లలో తొలిసారి జమ్మూ కాశ్మీర్ మూతపడింది. ప్రజలంతా జమ్మూ కాశ్మీర్ షట్డౌన్లో పాల్గొనాలంటూ మసీదులోని లౌడ్ స్పీకర్లో ప్రకటిస్తూ ఉండగా ప్రజలు స్వచ్ఛందంగా రోడ్లపైకి వచ్చి నిరసనల్లో పాల్గొంటున్నారు. హిందుస్థాన్ జిందాబాద్, నేను భారతీయుడినంటూ నినాదాలు మిన్నంటాయి. పహల్గాంలో చిక్కుకుపోయిన టూరిస్టులకు పూర్తి సహకారం అందిస్తామని, పదిహేను రోజుల పాటు ఉచిత వసతి కూడా కల్పిస్తామని పలువురు ప్రదర్శకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. ఉగ్రదాడులకు ప్రతిగా ఆర్మీ తీసుకునే చర్యలకు తామంతా అండగా ఉంటామన్నారు. అయితే ఇంత జరుగుతున్నా తామే పర్యాటకులను చంపామని the resistant force ప్రకటించుకుంది. ఇది పాక్ సైన్యానికి అనుబంధంగా పనిచేస్తుందని ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి.
ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఇది ఏర్పడింది. దీనికి ఆ ఉగ్రవాద సంస్థ కమాండర్ సైఫుల్లా కుసూరి అలియాస్ ఖలీద్ దీనికి వ్యూహకర్తగా భావిస్తున్నారు. ఇదో పిరికిపంద ఉగ్రవాద సంస్థ. వీళ్లు సైనికులకు ఎదురొడ్డి పోరాడరు, దొంగతనంగా వచ్చి అమాయకులను చంపేసి పందుల్లా పారిపోతారు. అయితే ఈ దాడికి రెండు వారాల క్రితం పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ అనే పిచ్చి కుక్క చేసిన ప్రసంగం కారణమని ఇంటెలిజెన్స్ వర్గాలు భావిస్తున్నాయి. మనం వేరు, భారత వేరు, కశ్మీర్ మన గొంతులో రక్తనాళం లాంటిదని పిచ్చివాగుడు వాగాడు. తన పదవి కాపాడుకునేందుకు ఆర్మీని అడ్డు పెట్టుకుని దోచుకునేందుకు ఇలా సామాన్యులను రెచ్చగొట్టడం సైనికాధికారులకు, నాయకులకు అక్కడ అలవాటే. అతనే ఈ దాడికి పరోక్షంగా ఉసుగొల్పాడని భావిస్తున్నారు. పైగా అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ భారత్కు వచ్చిన సమయంలోనే దాడి చేయటం కూడా చాలా పక్కాగా ప్లాన్ చేసి అమాయకులను చంపారు తీవ్రవాదులు. మరైతే ఇంటెలిజెన్స్ ఏం చేస్తోంది? నిద్రపోతుందా? తీవ్రవాదులు మన దేశంలోకి వచ్చి పౌరులను చంపుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? కేంద్ర ఇంటెలిజెన్స్ నుంచి జమ్మూ కాశ్మీర్లో వివిధ దళాలకు కూడా ప్రత్యేకమైన ఇంటెలిజెన్స్ వ్యవస్థలున్నాయి. మరి వారంతా ఏం చేస్తున్నారు? ఇది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరా, లేదంటే నిఘా వర్గాలు సమాచారం ఇచ్చినా అడ్డుకోలేకపోయిన సైన్యానిదా తప్పని భారతీయులు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. ఎందుకంటే తమ మీద చిన్న దాడి చేస్తే ఇజ్రాయెల్ మొత్తం పాలస్తీనాను శవాల కుప్పగా మార్చింది. గాజా మరో పాతికేళ్లైనా మనుషులు బ్రతకడానికి పనికిరాని ప్రాంతంగా మారిపోయింది. మరి మనం ఏం చేస్తున్నాం? ఎన్నిసార్లు దాడులు చేసినా సరే ఇలానే ఉండాలా? ఎప్పుడూ కూడా మన భూభాగంలోకి రాకుండా సరిహద్దు దగ్గర కాపలా కాచుకుంటూ బతకాలా? మన సైనికుల ప్రాణాలను నిత్యం పణంగా పెట్టాలా? దీనికి అంతం లేదా? ఎన్నాళ్లు పాకిస్తాన్ పేరుతో రాజకీయం చేసిన బీజేపీ దీనికి ఏం సమాధానం చెబుతుంది? ఇక అమిత్ షా హోంమంత్రిగా ఇప్పటికే చాలాసార్లు ఫెయిల్ అయ్యారు. ఆయన స్థానంలో బీజేపీ గడ్కరీ లాంటి తెలివైన నాయకులున్నారు. వారికి హోంశాఖ ఇవ్వచ్చు కదా అనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. పుల్వామా నుంచి నేటి పహల్గాం వరకు అమిత్ షా ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యారు. చివరకు మణిపూర్ విషయంలోనూ ఆయన ఫెయిల్యూర్ ప్రపంచం మొత్తానికి తెలుసు. కానీ పదే పదే దేశాన్ని కాపాడాల్సిన పరిస్థితుల్లో ఫెయిల్ అవుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా జరగాల్సిందంతా జరిగిపోయింది. ఇక ఇదిలా ఉంటే జమ్మూ కాశ్మీర్లో యాభై ఆరు మంది విదేశీ ఉగ్రవాదులు ఉన్నారని భద్రతా సంస్థలు వెల్లడించాయి. వారిలో అత్యధికంగా లష్కరే తోయిబా ముఠా సభ్యులున్నారని చెప్పారు. భద్రతా దళాలు నిర్వహిస్తున్న రికార్డుల ఆధారంగా ఈ విషయం వెల్లడవుతోంది. వారిలో పద్దెనిమిది మంది జైషే మహమ్మద్, ముప్పై ఐదు మంది లష్కరే ముఠాలకు చెందిన వారు, ఇక పదిహేడు మంది స్థానిక ఉగ్రవాదులున్నారు. అంటే కశ్మీర్లో ఇంకా ముప్పు పొంచుందన్నమాట. The resistant front ఈ దాడికి తెగబడింది. మన సైనికుల దుస్తుల్లో వచ్చిన ఉగ్రమొకలు ఈ ఘాతుకానికి పాల్పడ్డాయి. ఇక ప్రస్తుతానికైతే ఉగ్రదాడిలో పాల్గొన్న ముగ్గురు టెర్రరిస్టుల ఊహా చిత్రాలను దర్యాప్తు బృందాలు విడుదల చేశాయి. వీరి పేర్లు ఆసిఫ్ ఫౌజీ, సులేమాన్ షా, అబూ తలాగా గుర్తించారు. ఇక ప్రస్తుతం అందరి చూపు మోడీ వైపే. మోడీ ఏం చేస్తారు అనే దానిపైన ఆధారపడి ఉంది. ప్రస్తుతానికైతే మృతుల కుటుంబాలకు పది లక్షల చొప్పున పరిహారం అందించారు. గాయపడ్డ వారికి రెండు లక్షలు. ఇక ఈ క్రమంలో జమ్మూ కాశ్మీర్లోని పత్రికలన్నీ కూడా వినూత్న నిరసన తెలియజేశాయి. ప్రముఖ పత్రికలు సమిష్టిగా స్పందించాయి. ఇవన్నీ కూడా ఫ్రంట్ పేజ్ ను ప్రచురించలేదు. అందుకు బదులుగా నలుపు రంగును ఎంచుకున్నాయి. ఫ్రంట్ పేజ్ బ్యాక్గ్రౌండ్ నలుపు రంగులో ఉండగా హెడ్లైన్, ఎడిటోరియల్స్ అన్ని కూడా తెలుపు, ఎరుపు రంగుల్లో ముద్రించారు.
ఈ ఘటనకు నిరసనగా పిలుపునిచ్చి బంద్కు అన్ని వర్గాలు మద్దతు పలికాయి. కశ్మీర్ లోయలో ముప్పై ఐదేళ్లలో తొలిసారి ఈ స్థాయి మద్దతు లభించింది. అంటే ఇప్పుడు మోడీ నిర్ణయం తీసుకోవటమే ఆలస్యం. మరి ఏం చేస్తారో చూద్దాం. ఈ ఘటనపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.